Hey guys, welcome back to my channel. This is Priyanka Varma and you watching me on Priyaa channel. Guys, today's video ఏంటంటే ఒక వెజ్ మంచూరియన్ చేయబోతున్నాను. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో please subscribe to my channel guys. Guys, చాలామంది ఇన్స్టాలో మెసేజ్ చేశారు స్ట్రీట్ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేయమని. సో అప్కమింగ్ వీడియోస్లో ఎక్స్ప్లోర్ చేస్తాను. గైస్, వెజ్ మంచూరియన్ చేయడానికి ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చూసేయండి. సో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి two chillies, ginger, coriander, curry leaves, one onion and one lemon and carrot, cabbage తురిమేసి పెట్టేసుకున్నాను గైస్, గ్రేట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక ketchup, kebab masala, sugar and deep fry చేసుకోవడానికి కొంచెం ఆయిల్. ఫస్ట్ అయితే ఒక మిక్సర్ తీసుకొని ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ వేసి బ్లెండ్ చేసుకుందాం. సో ఇక్కడ మిక్సర్ తీసుకొని టూ చిల్లీస్ యాడ్ చేస్తున్నాను first, and coriander and ginger add చేస్తున్నాను, అండ్ లాస్ట్లో కర్రీ లీవ్స్. సో వాటర్ వేయకుండా ఇది బ్లెండ్ చేసుకోవాలి. కావాలంటే మీరు గార్లిక్ కూడా వేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు. సో ఇలా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేయాలి. సో మనం ఏదైతే క్యారెట్, క్యాబేజ్ గ్రేట్ చేసి పెట్టుకున్నామో అందులో చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి. గైస్, ఈ క్యారెట్ అండ్ క్యాబేజ్ ఇలా సన్నగా తురుముకోవాలి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్స్ అన్నీ యాడ్ చేసిన తర్వాత కబాబ్ మిక్సింగ్ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఈ కబాబ్ మిక్సింగ్ పౌడర్ మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. లేకపోతే మనం maida, cornflour, food colour and కారం, సాల్ట్ మనం సపరేట్గా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. సో ఇలా కొంచెం కొంచెం పౌడర్ యాడ్ చేసుకుంటూ ఇది మొత్తం మిక్స్ చేయాలి. సో మిక్స్ చేసేటప్పుడు వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. ఈ క్యాబేజ్లో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి మనం వాటర్ యాడ్ చేసుకోకూడదు, ఇదే సరిపోతుంది మనకి మిక్స్ చేసేటప్పుడు. సో ఇలా అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఏదైతే యాడ్ చేశానో కబాబ్ పౌడర్ సరిపోలేదు, సో నేను ఇంకొంచెం యాడ్ చేస్తూ కలుపుతున్నాను.
సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇలా బిగ్ బాస్ చూస్తూ బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసేసాను. మీరు కూడా బిగ్ బాస్ చూస్తున్నారా లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అండ్ బిగ్ బాస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి గైస్. సో ఇలా వెజ్ మంచూరియన్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. అండ్ ఒక ఎంటీ బౌల్ తీసుకొని అందులో కబాబ్ మిక్సింగ్ పౌడర్ యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా థిక్గా కలుపుకొని ఏవైతే మంచూరియన్ బాల్స్ ఉన్నాయో ఒక్కొక్కటి డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుందాం.
గైస్, డీప్ ఫ్రై చేయడానికి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం.
సో నేనైతే ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ డీప్ ఫ్రై చేయడానికి వేసేసాను. అండ్ నెక్స్ట్ అయితే ఏవైతే మంచూరియన్ బాల్స్ ఉన్నాయో ఒక్కొక్కటి యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. సో ఇలా డిప్ చేసుకొని ఒక్కొక్కటి ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేద్దాం. సో మంచూరియన్ బాల్స్ అన్నీ ఆయిల్లో వేసేసాను. సో ఇది సిమ్లో పెట్టేసుకొని సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. అండ్ ఇప్పుడు పక్కన తీసి పెడుతున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇవి ఫ్రై చేసుకోవాలి ఇలా ఆయిల్లో. సో ఇలా ప్లేట్లోకి తీసుకొని కొంచెం సేపు ఫ్యాన్ కింద పెడుతున్నాను చల్లగా అవ్వడానికి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. సో ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ఎంటీ కడాయి పెట్టుకున్నాను. సో అందులో కొంచెం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. సో ఆయిల్ కాగిన తర్వాత కొంచెం జీరా యాడ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే ఏదైతే మిక్సర్లో వేసుకున్నామో అది యాడ్ చేసుకుందాం. సో యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకుందాం కొంచెం సేపు.
అండ్ నెక్స్ట్ అయితే నేను ఇక్కడ two tablespoon of ketchup add చేస్తున్నాను. సో వేసిన తర్వాత కొంచెం సేపు ఫ్రై చేద్దాం. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఏవైతే మంచూరియన్ బాల్స్ ఉన్నాయో, సో ఈ వాటర్ బాయిల్ అయిన తర్వాత ఇందులో ఒక్కొక్కటి యాడ్ చేసుకోవాలి. సో మంచూరియన్ బాల్స్ యాడ్ చేసే ముందు కొంచెం one tablespoon of sugar add చేస్తాం ఇందులో, అప్పుడే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది మంచూరియన్కి. సో ఇలా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు ఈ మంచూరియన్స్ బాల్స్ ఒక్కొక్కటి వేసుకోవాలి. గైస్, మనం ఇందులో సాసెస్ ఏమీ యాడ్ చేయట్లేదు, జస్ట్ ఇవి మంచూరియన్ బాల్స్ ఒక్కటి యాడ్ చేస్తున్నాము. సో ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఇది బాయిల్ అవ్వనిద్దాం. సో ఇక్కడ చూడండి గైస్, ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది వెజ్ మంచూరియన్. సో నే నేనైతే ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్, కొరియాండర్ వేయట్లేదు, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో. సో రెడీ అయిపోయింది. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. సో నేనైతే ఇక్కడ లెమన్ అండ్ ఆనియన్తో గార్నిష్ చేసుకుంటున్నాను. So guys, tasty tasty veg Manchurian అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. సో ఇక్కడ నేను టేస్ట్ చేయడానికి ఫస్ట్ అయితే లెమన్ యాడ్ చేసుకుంటున్నాను మంచూరియన్ పైన. అప్పుడే టేస్ట్ ఎన్హాన్స్ అయ్యి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
గైస్, చూసారు కదా today's video. So veg Manchurian అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. So that's it for today's video. So if you like this video, please do like, share and subscribe to my channel. Till then, bye bye, love you guys.